అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మన చిన్ననాటి మధుర జ్ఞాపకం మట్టి పలకల గురించి చూద్దాం. మట్టి పలకలు అంటే చాలా అపురూపమైనవండి. మనందరం కూడా అక్షరాభ్యాసం చేసి ఓనమాలు దిద్దినటువంటి ఈ మట్టి పలకలు ఈరోజు అంతరించిపోయాయి. మనకి 2000 సంవత్సరం తర్వాత మట్టి పలక అనేది ఎక్కడా కూడా కనిపించట్లేదు. ఆ రోజుల్లో మట్టి పలకతో స్కూల్కి వెళ్ళడం, దాని మీద దుద్దడం, అది పగిలిపోవడం, మళ్ళా కొత్త పలక తెచ్చుకోవడం, ఇదంతా కూడా ఒక అనుభూతి. మరి అటువంటి మట్టి పలకల గురించి చూద్దాం. ఈరోజు ఇది చూస్తే చిన్న సైజు మట్టి పలక. ఇది ఆ రోజుల్లో పిల్లల వయసుని బట్టి 1వ తరగతి, 2వ తరగతి వాళ్ళకి చిన్న చిన్న పలకలు ఉండేవండి. దీని బరువు తక్కువగా, మట్టి పలకలు బరువు ఎక్కువగా ఉంటాయి. సుమారు ఒక పలక 1 కేజీ వరకు బరువు ఉంటుంది. ఈ పలక చూడండి, ఇది చాలా పాత పలక అండి. ఇది ఒక 50 సంవత్సరాల క్రిందటి పలక. ఈ పలకని ఇందులో పెట్టి, మట్టి పలక అంటే ఇది కింద పడితే పగిలిపోద్ది. దీన్ని ఆ రాయిని చాలా పలచగా కట్ చేసి పలక కింద తయారు చేస్తారు. దీనికి ఎడ్జెస్లో ఐరన్ రేకులు కూడా చాలా దీనిగా దిగ్గొట్టారండి. చాలా బాగుందండి ఈ మట్టి పలక. మరి ఆ తర్వాత ఇది ఒక రకమైనటువంటి మట్టి పలక. ఇది చాలా బరువు ఉంది. ఇది ఎడ్జెస్ మనకి గుచ్చుకోకుండా రౌండ్గా దీన్ని స్క్వేర్ కాకుండా కట్ చేశారండి. ఇది ఇప్పటికే పగిలి ఉందండి ఈ మట్టి పలక. చూడండి ఎంత అపురూపంగా ఉందో. ఆంధ్రరత్న అనే మట్టి పలక మీద బ్రాండ్ నేముంది. ఇది కూడా 55 ఏళ్లకు పైబడినటువంటి మట్టి పలక. 3 రూపాయల 50 పైసలు ఆ రోజుల్లో దీని ఖరీదు. అంటే చూడండి, ఈరోజు ఐరన్ పలకలు వచ్చినా సరే అవి పాఠశాలల్లో కానీ ఎక్కడా కూడా కనిపించట్లేదండి. పలకలు అనేవి కనుమరుగైపోయాయి. ఈరోజు అంతా కూడా పెన్సిల్, పుస్తకం. ఇదే మట్టి పలక అనేది అపురూపంగా ఇందు మీద అక్షరాలు, గుణింతాలు, పదాలు అన్నీ నేర్చుకున్న తర్వాతే మనకి పై తరగతులకు వెళ్ళేవారు అండి. ఇంత దీన్ని ఒకసారి రాసిన తర్వాత బలపంతో తుడిచివేసేవారు. ఈ విధంగా ఈ మట్టి పలకలు అనేవి మన జీవితాల నుంచి కనుమరుగైపోయాయండి. మరి మీలో ఎంతమంది మట్టి పలకలు వాడారు? ఈ మట్టి పలకలు వాడినటువంటి అనుభూతిని ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోలు, పాత తరం వాడినటువంటి వస్తువులు అన్నీ కూడా మీకు చూపించడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి friends, like, share and my channel. Thank you friends.